వడ అంటే ఇలాగే చేయాలని ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? నేనైతే ఇలాగే చేస్తాను. కట్టెల పొయ్యి మీద చేస్తేనే నాకు వడ చేసినట్టు ఉంటుంది. దీనికోసం అయితే మనం శనగపప్పు వన్ అవర్ పాటు నానబెట్టుకొని బాగా నానిన తర్వాత గ్రైండర్లో పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పలుకుగా గ్రైండ్ చేస్తేనే వడ అనేది టేస్ట్ వస్తుంది. ఈలోపు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వీలైనంత చిన్న ముక్కలుగా తరిగేసుకొని ఇలా పలుకుగా కొంచెం ఉండలాగా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని కట్ చేసినవన్నీ ఇందులో వేసేసుకొని కాస్త జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా తరుక్కొని తగినంత సాల్ట్, ఉప్పు వేసి, సాల్టో ఉప్పు ఏదో ఒకటి వేసేసి అది టేస్ట్కి సరిపోయిందో లేదో చూసుకొని నూనె బాగా కట్టెల పొయ్యి మీద నూనె బాగా మరిగిన తర్వాత ఇలా చేత్తో ఉండలా తీసుకొని ఇలా అరచేతి పైన ఈ విధంగా ఒత్తుకొని బాగా మరిగిన నూనెలో వేసి అటు ఇటు తిప్పి బాగా ఫ్రై చేసి తీసుకొని తింటే ఉంటుంది వేడివేడిగా సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.